హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడు, మీ అమ్మ మాటలు విన్న తర్వాత నాకు ఒకటి బాగా అర్థమవుతుంది. నువ్వు ఈ ఇంటి వారసురాలువి కాదు అని నిజం తెలిసే రోజు అతి దగ్గరలోనే ఉంది. నువ్వు సొంత బిడ్డవి కాకపోయినా సరే పెంచిన మమకారం మీ అమ్మకి ఉంటుంది. కానీ దాసును పిలిచి నీ కూతుర్ని నువ్వు తీసుకుపో అని చెప్తాను. ఇక సుమిత్ర కూతురు బ్రతికే ఉంది అని దాసు చెప్పింది నిజమైతే అప్పుడు నువ్వు వారసురాలు కాదు అని నిజం బయటపడుతుంది. అప్పుడు దాసు అసలైన వారసురాలు బ్రతికే ఉందని అందరికీ నిజం చెప్పేశాడు. ఇక ఆ యువరాణి కోసం అందరూ కలిసి వెతుకుతూ ఉంటారు. మన అదృష్టం బాగోలేకపోతే అది దొరికిందనుకో, అప్పుడు ఈ ఆస్తి మొత్తం దానికే పోతుంది. ఇక మనకి వంటగదిలో మిగిలిపోయిన గిన్నెలే ఉంటాయి. అయినా నువ్వు దాసు ఇంటికి వెళ్ళాక ఉద్యోగం కోసం వెతుక్కుంటూ తిరగాలి, ఎందుకంటే దాసుగడి దగ్గర అస్సలు డబ్బు లేవు అంటూ జ్యోత్స్నని చాలా టెన్షన్ పెడుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న, ప్లీజ్ గ్రాని, ఎవరైనా వింటారు, కొంచెం మెల్లగా మాట్లాడు అంటూ గ్రానిని బ్రతిమలాడుతూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, అలా అయితే ఈ ఆస్తిలో కొంతైనా నీకు దక్కాలి అంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, నేను ఏం చేయాలో నాకు బాగా తెలుసు అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఇదెందుకు మారుతుందిలే, దీని అన్ని కూడా నా పోలికలే కదా అని పారిజాతం అనుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే అందరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గర భోజనానికి రెడీగా కూర్చుంటారు. సుమిత్ర దశరథలు, కాంచన శ్రీధర్లు రెండు జంటలుగా పక్క పక్కన కూర్చుంటారు. అది చూసి దీప అమ్మా నాన్నలు ఇలా కూర్చొని ఎన్ని రోజులు అవుతుందో అని మురిసిపోతుంది. ఇటు కార్తీక్ కూడా వాళ్ళ అమ్మా నాన్నలు పక్క పక్కన కూర్చోవడం చూసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడు దీప, బావా మన ఇద్దరి మనసులు ఒకటే కదా అని చెప్తుంది. తర్వాత పారిజాతం వచ్చి ఈ డైనింగ్ టేబుల్ కలకలలాడుతూ ఎంత బాగుందో అని శివనారాయణ పక్కకి కూర్చోబోతుంటే అప్పుడు శివనారాయణ, చూడు నువ్వు జ్యోత్స్న పక్కకి వెళ్ళి కూర్చో అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, అది కాదండి, కాంచన సుమిత్ర వాళ్ళు పక్క పక్కనే కూర్చున్నారు కదా అంటే అప్పుడు శివనారాయణ, అవసరం లేదు నువ్వెళ్ళు అని చెప్తాడు. ఇక పారిజాతం జ్యోత్స్న పక్కన కూర్చుంటుంది. తర్వాత శివనారాయణ కార్తీక్ని దీపని కూడా కూర్చోమని చెప్తాడు. అప్పుడు కార్తీక్, తాతయ్య మేము వడ్డిస్తాము అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ, రేయ్ ఇలా మేమందరం సంతోషంగా ఉండడానికి కారణం మీరే కదరా. నిన్నటి వరకు ఇల్లు ఎలా ఉండేదో అందరికీ తెలుసు. కడుపు నిండా భోజనం చేసి సరిగ్గా ఇవ్వడికి మూడు రోజులు అవుతుంది. కానీ ఈరోజు మాత్రం ఆనందంతో ఆకలి రెట్టింపు అవుతుందిరా. కానీ మీరిద్దరు మాతో పాటు కూర్చుంటే ఈరోజు విందు భోజనం అవుతుంది అని మనవరాలిని మనవడిని కూర్చోమని ప్రేమగా అడుగుతాడు. ఇక తాతయ్య మాట కాదనలేక కార్తీక్ తన అమ్మ నాన్న పక్కన కూర్చుంటాడు. ఇక దీప కూడా తన అమ్మ నాన్న పక్కన కూర్చుంటుంది. అది చూసి కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక తాతయ్య కూడా మీ అందరి జంటలను చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, అందరూ సంతోషంగానే ఉన్నారు కానీ జ్యోత్స్న మాత్రం ఒంటరిగా ఉండిపోయింది. తనకేదైనా మంచి సంబంధం చూస్తే బాగుండు అని డల్లుగా చెప్తుంది. అప్పుడు శివనారాయణ తనని కోపం చేశాడు. ఇక సైలెంట్ అయిపోతుంది పారిజాతం. అప్పుడు దశరథ, అమ్మ దీప నువ్వు మా ఇద్దరి మధ్యలో కూర్చోమ్మా అని ప్రేమగా అడుగుతాడు.
ఇక పారిజాతం గుండెల్లో రైలు పరిగెడతాయి. నీ కూతురు దీప కాదు దశరథ, జ్యోత్స్న అని చెప్తుంది. అప్పుడు దశరథ దీప నా కూతురు ఎందుకు కాదు అని చెప్తాడు. ఇక కార్తీక్ ఏం పారు విన్నావు కదా మావయ్య ఏం చెప్తున్నాడో, మావయ్య ఇంకోసారి చెప్పు అని అంటాడు. ఇక దశరథ అవును దీప నా కూతురే, అయినా ఒక మనిషి మీద ప్రేమను చూపించాలంటే రక్త సంబంధమే ఉండక్కర్లేదు, దీప నా భార్యని కాపాడింది అని చెప్తుంటే అప్పుడు పారిజాతం దశరథ దీపను కొట్టబోతుంటే కాపాడింది సుమిత్ర అంటుంది. ఇక దశరథ నువ్వు తగిలిన గాయం గురించి అంటున్నావు కానీ నేను జీవితం గురించి మాట్లాడుతున్నా. ఈ మూడు రోజులు సుమిత్రకి దీప కన్న తల్లికి సేవలు చేసినట్టు చేసిందని నా చెల్లి చెప్పింది. మరి అలాంటప్పుడు దీపకి thanks చెప్తే సరిపోతుందా పిన్ని? అంతకు మించి దీపకి ఇంకేదో చేయాలి. దీపతో కలిసి భోజనం చేసే ఈ క్షణాన్ని అందమైన జ్ఞాపకంగా నా పెళ్లి రోజు కానుకగా ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటాను అని అందరికీ తన మనసు అర్థమయ్యేలా చెప్పుకొస్తాడు దశరథ. అమ్మ దీప, మా పెళ్లి రోజుకి ప్రతి సంవత్సరం ఒక అతిథిని ఇంటికి పిలిచేవాళ్ళం, కానీ ఈ సంవత్సరం నువ్వే మా అతిథివి అని చెప్పేసి సుమిత్ర దశరథలు ఇద్దరు కలిసి దీపకి ప్రేమగా భోజనం వడ్డిస్తూ ఉంటారు. అమ్మ దీప తినమ్మ అంటూ కొసరు కొసరి వడ్డిస్తూ ఉంటాడు దశరథ. ఇక అమ్మ నాన్న కలిసి వడ్డిస్తూ ఉంటే దీప సంతోషం అంతా ఇంత కాదు, ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ ఇంకెక్కడ తింటుంది మావయ్య, మీరు చూపించిన ప్రేమకి తన కడుపు ఎప్పుడో నిండిపోయింది అని చెప్తాడు. ఇక జ్యోత్స్న అంటే గ్రాని చెప్పిన దానికి జరుగుతున్న దానికి నిజమే అనిపిస్తుంది. బాబా నా కంటికి కనిపించిన కథ ఏదో నడుపుతున్నాడు అంటే డాడీ కూడా నిజం తెలిసిపోయిందా? అసలు ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారా, లేక నేనే ఇలా ఆలోచిస్తున్నానా అని చాలా భయపడిపోతుంది జ్యోత్స్న. తర్వాత జ్యోత్స్నను చూసి పారిజాతం వేడివేడిగా ఉన్న సాంబార్ని తన చేయిపై పడేస్తుంది. అప్పుడు జ్యోత్స్న ఏంటి గ్రానిది సాంబార్ ఎంత వేడిగా ఉందో తెలుసా, ఎందుకు ఇలా చేసావు అంటూ కోపం చేస్తుంటే అప్పుడు పారిజాతం నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే అందరూ నిన్నే చూస్తున్నారే అని చెప్తుండే. ఇక శ్రీధర్ మామయ్య ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంది వేసుకోండి అని బౌల్ ఇస్తుంటే అప్పుడు కాంచన వద్దండి, అందులో నువ్వులు వేస్తారు, నువ్వుల పొడి వేస్తే నాన్న తినరు అని చెప్తుంది. ఇక శివనారాయణ చూసావరా కార్తీక్, నా కూతురికి నా గురించి ప్రతి చిన్న విషయం గుర్తుంటుంది అని చాలా మురిసిపోతాడు. అప్పుడు కార్తీక్ నీకు అన్నీ గుర్తుంటాయి తాతయ్య, అమ్మ చెప్పింది నువ్వు చెప్పలేదు అంతే కదా, మీవన్నీ దొంగ ప్రేమలు అన్నీ మనసులోనే పెట్టుకుంటారు అని సరదాగా చెప్తూ ఉంటాడు. అప్పుడు పారిజాతం మీ ప్రేమలు మాత్రం అన్ని బయటకే చూపిస్తున్నారు కదరా, ఆయన సాంబార్లో మునక్కాడలు తేలినట్టు మీ ప్రేమలు మమ్మల్ని తేలేలా చేస్తున్నారు కదరా అంటూ వెటకారం చేస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్ ఏం చెప్పారత్తయ్య గారు, సాంబార్ కంటే మీ మాటలు బాగున్నాయిలే అంటూ తను కూడా వెటకారం చేస్తూ ఉంటాడు. పారు ఈరోజు నువ్వు డైటింగ్ మర్చిపోయావా అంటాడు కార్తీక్. అప్పుడు పారిజాతం రై తినడం మాత్రం వద్దని చెప్పకురా, మళ్ళీ రేపటి నుండి కాకరకాయలు క్యారెట్లు పెడుతూ ఉంటారా అని చేతికి అందింది నోటికి వచ్చింది గబగబా తినేస్తూ ఉంటుంది పారిజాతం. ఇక కాంచన పిన్ని కాస్త నెమ్మదిగా తిను అని చెప్తుంది. అప్పుడు పారిజాతం నా బాధ నీకేం తెలిసే కాంచన అంటుంది. ఇక శివనారాయణ అంత నీ ఆరోగ్యం కోసమే కదా, సరే ఏం తింటావో తిను అని చెప్తాడు. ఇక పారిజాతం అలాగేనండి అన్నీ తినేస్తాను, వారానికి సరిపడి తినేస్తాను అని గబగబా తింటూ ఉంటుంది. మరోపక్క దీపకి పొలం మారితే అమ్మ నాన్న తన తలపై చెయ్యి పెట్టి తడతారు. ఇక దశరథ మెల్లగా తినమ్మా అంటూ దీపకి వాటర్ కూడా తాగిస్తాడు. ఇదంతా చూస్తూ కార్తీక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ జ్యోత్స్న మాత్రం మండిపోతుంది. ఒక్క రోజులో వీళ్ళు ఇలా మారిపోయారేంటి, అసలు బావ ఏం చేశాడు, వాళ్ళకి ఏం చెప్పాడు అని తన మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ దీప సంతోషాన్ని చూసి నిన్ను ఎలాగైతే చూడాలి అనుకున్నానో ఇప్పుడు అలా చూస్తున్నాను. ఇక తొందరలోనే అత్తకి మామయ్యకి నిజం చెప్పేశాను. దీపే అసలైన వారసురాలు, దీపే మీ కన్న కూతురు అని నిజం చెప్పాలి అని తన మనసులో అనుకుంటాడు కార్తీక్. ఇక అందరి భోజనం పూర్తవుతుంది. తర్వాత పారిజాతం చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ ఇంత ఇబ్బంది పడడం ఎందుకు, అసలు అంతలా తినడం ఎందుకు అంటాడు. ఇక కార్తీక్ పర్లేదులే తాత, మళ్ళీ నేను ఎక్కడ ఏమంటాను అని ముందు జాగ్రత్తగా అన్నింటినీ తినేసిందిలే అంటూ వెటకారం చేస్తాడు. ఇక పారిజాతం అవునరా తినేటప్పుడు తెలియలేదురా, ఇప్పుడేమో ఊపిరి ఆడట్లేదు అని గుండె పట్టుకుంటుంది. ఇక శివనారాయణ పారిజాతం నీకు తినడం వల్ల ఊపిరి ఆడట్లేదు, నాకు ఆనందం వల్ల ఊపిరి ఆడట్లేదు అని మురిసిపోతాడు. ఇక శ్రీధర్ కూడా అదే చెప్తాడు. సరే మామయ్య గారు ఇక మేము బయలుదేరుతాం అంటాడు. ఇక అప్పుడైనా అని శివనారాయణ అంటే అప్పుడు శ్రీధర్ ఎంతసేపు ఉన్నా తనివి తీరదు మామయ్య గారు, అలాగని ఇక్కడ ఉండిపోము కదా అని చెప్తే అప్పుడు జ్యోత్స్న ఉండిపో మామయ్య, నీకు అత్తింట్లో చోటు లేకపోయినా మా ఇంట్లో చోటు ఉంటుందిలే అని చెప్తుంది. ఇక దశరథ మా బావకి నువ్వు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు జ్యోత్స్న, ఎందుకంటే నువ్వు పుట్టకముందే మా బావ ఈ ఇంటి అల్లుడు. ఈ కుటుంబం మూడు ముక్కలైంది, కానీ మా బంధం మాత్రం శాశ్వతంగా ఉంది. అయినా వరుసలు మారవు, పిలుపులు మారవు, అదే బంధం ఎప్పుడు సరికొత్తగానే ఉంటుంది అని చాలా గొప్పగా చెప్పుకొస్తాడు దశరథ. చాలా బాగా చెప్పవురా, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి శివనారాయణ రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత దశరథ చెల్లెమ్మ ఓ రెండు రోజులు ఇక్కడ ఉండొచ్చు కదమ్మా అని అడిగితే అప్పుడు కాంచన ఎందుకన్నయ్యా నేనేమైనా రాలేనంత దూరంలో ఉన్నానా, పైగా చంటిదాన్ని కూడా నేనే చూసుకోవాలి అని చెప్తుంది. ఇక అనసూయ ఎక్కడా అని అడుగుతాడు శ్రీధర్. అప్పుడు కాంచన తను తన మేనకోడలు కోసం ఏదో మొక్కుకుందట, అందుకే దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ తిరుగుతుంది అని చెప్తుంది. ఇక శివనారాయణ అందరి కోసం కొత్త బట్టలు తీసుకుని వస్తాడు. అప్పుడు కార్తీక్ ఏంటి తాత గట్టిగానే ప్లాన్ చేసినట్టున్నావు అంటాడు. ఇక తాతయ్య అవునరా మీ అందరినీ ఒట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం లేదురా అని చెప్తాడు. తర్వాత శివనారాయణ తన అల్లుడికి కొత్త బట్టలు పెడతాడు. ఇక శ్రీధర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మామయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని మామయ్య గారు కొట్టినా మీ చెయ్యే, పెట్టినా మీ చెయ్యే, అయినా ఇన్నాళ్ళకి మీరు నాకింత చనువు చూపిస్తారని అస్సలు కూడా అనుకోలేదు. అయినా మీరు నాకు తండ్రి లాంటి వారు, నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను దండించాలి అని చాలా ఫీల్ అయిపోతాడు శ్రీధర్. ఇక శివనారాయణ తన కూతురు కూడా కొత్త బట్టలు పెట్టి అమ్మ ఇది మీ అన్నయ్య పెళ్లి కానుక అని చెప్తాడు. అప్పుడు కాంచన నాన్న మీ పలకరింపే నాకు కానుక, మీ చిరునవ్వే నాకు ఐశ్వర్యం అని గొప్పగా చెప్పుకొస్తుంది. అప్పుడు దశరథ ఆ దేవుడు నాకు చెల్లిని తల్లిని ఇద్దరిని కూడా ఒక్కరిలోనే ఇచ్చాడు అని మురిసిపోతాడు. అప్పుడు కాంచన అన్నయ్య మన బంధం ఈ జన్మతో ఆగిపోకూడదు నాన్న, మరో జన్మంటూ ఉంటే మళ్ళీ ఇవే బంధాలతో ఇలాగే పుట్టాలి, సుమిత్ర వదినే నా వదిన అని చాలా సంతోషపడుతుంది. అప్పుడు సుమిత్ర సారీ వదిన, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మిమ్మల్ని అందరినీ కూడా బాధ పెట్టాను అని చాలా ఫీల్ అవుతుంది. ఇక కార్తీక్ అత్త అదంతా మేము ఎప్పుడో మర్చిపోయాం, అందుకని గతాన్ని తవ్వుకోకుండా మనమందరం కూడా సంతోషంగా ఉందాం అని చెప్పుకొస్తాడు. ఇక తాతయ్య రే కార్తీక్, ప్రతి ఇంటికి నీలాంటి మనవడు ఒకడు ఉండాలిరా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న వీళ్ళందరికీ తన గురించి నిజం ఎక్కడ తెలిసిపోతుందో ఏంటోనని తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తాతయ్య మనవడికి మనవరాలికి కూడా కొత్త బట్టలు పెడతాడు. తాతయ్య పెట్టిన కొత్త బట్టలు తీసుకుని కార్తీక్ దీప ఇద్దరు కలిసి తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడు తాతయ్య పిల్ల పాపలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండమని వాళ్ళని దీవిస్తాడు. అప్పుడు పారిజాతం అదేంటి ఒకతే కదా పాప అంటుంది. అప్పుడు దశరథ నువ్వు అనుకున్నదే జరుగుతుందేమో పిన్ని అని చెప్తాడు. ఆ మాటకి జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా కోపంగా ఉంటారు. ఎందుకంటే బావని పెళ్లి చేసుకోవాలన్న ఆశ కాబట్టి. ఇక శ్రీధర్ మామయ్య గారు ఇక మేము బయలుదేరతాం అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, అదేంటో తెలుసా? అతి తొందరలోనే ఈ ఇంట్లో పెద్ద పార్టీ అరేంజ్ చేయబోతున్నాం, అందుకని పిల్ల జల మొత్తం కూడా రావాలి అని చెప్తాడు. అలాగే మామయ్య గారు అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు శివనారాయణ నీ ఫ్యామిలీ కూడా చెప్పు అంటాడు. ఇక శ్రీధర్ ఎందుకు అందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఇక నేను చెప్పేదేముంది అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ నేను అనేది పెద్ద కుటుంబం గురించి కాదు, చిన్న కుటుంబం గురించి అని చెప్తాడు. కావేరి వాళ్ళు ఇంటికి వస్తారా అంటే కావేరితో పాటు దాసు కూడా వస్తాడా అని అడుగుతుంది. ఇక శివనారాయణ దాసు, కాశీ, వాడి భార్య స్వప్న అందరూ కూడా వస్తారు అని చెప్పేసరికి పారిజాతం సైలెంట్ అయిపోతుంది. ఏదేమైనా శివనారాయణ కావేరిని ఇంటికి పిలవడంతో శ్రీధర్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ జ్యోత్స్న మాత్రం చాలా భయపడిపోతుంది. ఎందుకంటే తన తండ్రి దాసు కాబట్టి తను వస్తే తన గురించి నిజం ఎక్కడ తెలిసిపోతుందో ఏంటోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదేమైనా కార్తీక్ అయితే సూపర్ అబ్బా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.